Don't insert your own thought. ఎక్కడ కూడా, ఎక్కడ కూడా. అది ఇంటి జీవితం అవ్వచ్చు, మీ వ్యాపారం, మీ ఉద్యోగం, మీ వ్యవసాయం, మీ డ్యూటీ ఏదైనా అవ్వచ్చు. Don't insert your own thought into the God's thoughts. దేవుని ఆలోచనల లోపలికి మీ ఆలోచన చొప్పించకండి. ఎందుకంటే దేవుడు చెప్పాడు, నా ఆలోచన మీ ఆలోచన లాంటిది కాదు, కాదు, కాదు. నేను పరిశుద్ధుడిని, పవిత్రుడిని. మీరు పడిపోయి పతనమైపోయే అవకాశం ఉన్నవాళ్ళు. నా దగ్గర లోబడండి, నా దగ్గర నేర్చుకోండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ధిక్కరించిన దాంతో నువ్వు గొప్పడు కాలేవు ఎప్పటికీ. దేవుడు ధిక్కరించిన దాంతో నువ్వు ఎప్పుడు గొప్పడు కాలేవు. దేవుడు వద్దు అనుకున్న దాంతో నువ్వు ఎప్పటికీ గొప్పడు కాలేవు. నేను చాలా చూశాను, అలాంటి అనుభవంతోనే చెప్తున్నాను. దేవుడు వద్దు అనుకున్న వాటి వెంబడి నువ్వు ఎంత పరిగెత్తినా అవి నీకు వేల కిలోమీటర్ల దూరం వెళ్ళిపోతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవును, దగ్గరకు వచ్చినట్టుండి తప్పిపోతుంటాయి. అవును.